ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడిన ప్రజాపాలన అందిస్తున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్పై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, శిక్షించాలని పాలకుర్తి మండల కేంద్రంలోని రాజీవ్ గాంధీ చౌరస్తాలో బాల్క సుమన్ దిష్టిబొమ్మను దహనం చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాపాక సత్యనారాయణ మాట్లాడుతూ బాల్క సుమన్ మతి భ్రమించి అధికారం కోల్పోయి ఫ్రస్ట్రేషన్లో సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ నాయకులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని హెచ్చరించారు.
ఎందుకు మాట్లాడిందో అర్థం కాని పరిస్థితుల్లో కేసీఆర్ మెప్పు పొందడానికి, కల్వకుంట్ల మెప్పు పొందడానికి, ఎందుకంటే ఉనికి కోల్పోయింది. మొన్న చెన్నూరులో జరిగినటువంటి ఎలక్షన్లో ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పినా కూడా ఇంకా మార్చుకోకుండా, పద్ధతి మార్చుకోకుండా తెలంగాణ ఉద్యమం ముసుగులో నీ యొక్క ఉద్యమాన్ని విద్యార్థులకు తాకట్టు పెట్టి విద్యార్థులను కూడా మోసం చేసిన ఒక ఘన చరిత్ర ఉన్నటువంటి బాల్క సుమన్, ఇప్పటికైనా నువ్వు పద్ధతి మార్చుకో. నీ చరిత్ర ఏంది? కనీసం నువ్వు విద్యార్థి ఉద్యమాల నుంచి నువ్వు పోయినప్పుడు కనీసం నువ్వు స్లిప్పర్లతో పోయినోటికి ఇవాళ వేల కోట్లు సంపాదించి కబ్జాలు చేసి అన్ని విధాల వేల కోట్లు సంపాదించి ఇవాళ మితిమీరి అహంకార పూరితంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అది పద్ధతి కాదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని నువ్వు మాట్లాడిన భాషకు తక్షణం క్షమాపణ చెప్పాలి. నువ్వు మాట్లాడినట్టు మాటలు నువ్వు వాపసు తీసుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారంటే వాళ్ళు చేసిన వేల కోట్ల అవినీతిని ప్రజల నుంచి వాళ్ళ అవినీతిని పబ్లిక్లో పోకుండా దారి మళ్లించడానికి ఇలాంటి మాటలు, రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ కాళేశ్వరం కానివ్వండి, వీళ్ళు చేసిన కుంభకోణాలు, భూ కబ్జాలు, ఇవన్నీ ప్రజల దృష్టి మళ్లించడానికి చేయడానికి నిన్న జరిగినటువంటి ప్రాజెక్టుల విషయంలో మన ముఖ్యమంత్రి గారు చెప్తుంటే ప్రజలలోకి ఈ యొక్క మెసేజ్ వెళ్ళిపోతే మాకు ఇంకా రేపు రాబోయే రోజులలో ప్రజలు బుద్ధి చెప్తారన్న ఉద్దేశంతో దాన్ని దారి మళ్లించడానికి, దృష్టి మళ్లించడానికి ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడుతాను. ఇవాళ బాల్క సుమన్ కావచ్చు, రేపు ఇంకోళ్ళు కావచ్చు, ఎవరు మాట్లాడినా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మీరు చెప్పులు చూయించులు, చెప్పులతో కొట్టే రోజులు దగ్గర పడ్డాయి. మీ ఉనికి కూడా కోల్పోయే ప్రమాదం ఉన్నది. ఎందుకంటే రేపు రాబోయే రోజులలో ఏ ఒక్క పార్లమెంట్ లో కనీసం డిపాజిట్లు కూడా దక్కని పరిస్థితి ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్, trs ఉన్నది. ఇవాళ కేసీఆర్, ఇవాళ కేటీఆర్, ఉన్నటువంటి ఇప్పుడు వాళ్ళ ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో కనీసం 2 నెలలు కూడా కాకుండా జీర్ణించుకోలేక, ఇవాళ 2 నెలలు కాకుండా జీర్ణించుకోలేకపోతున్నారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలను ఇచ్చిన తర్వాత ఇప్పటికి 100 రోజులు అన్నారు. 100 రోజులు కాకముందే ఇప్పటికి 4 గ్యారెంటీలు కూడా చేయడానికి సిద్ధపడ్డది. ఇంకో 2 గ్యారెంటీలు ఉన్నాయి. ఇవన్నీ చేస్తే రాబోయే రోజులలో పార్లమెంట్ ఎలక్షన్ కానివ్వండి, జెడ్పీటీసీ, ఎంపీటీసీ అన్ని ఎలక్షన్లలో మాకు ఏడా డిపాజిట్ కూడా రావు, మేము ఉనికి కోల్పోతామనే ఒక భయంతో వాళ్లకు ఏది వచ్చినా మతి భ్రమించి మాట్లాడతారు. ఇప్పటికైనా మీరు పద్ధతి మార్చుకొని ఒక గౌరవప్రదమైన ప్రతిపక్షంగా మీరు వ్యవహరిస్తే మంచిగుంటది. కాంగ్రెస్ పార్టీ గత 10 సంవత్సరాల నుంచి ఒక ప్రతిపక్షంలో ఉండి గౌరవంగా ప్రజా సమస్యలపై పోరాడింది తప్ప ఎప్పుడు కూడా నోరు జారలే. ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడితే నోరు అదుపులో పెట్టుకోకుంటే అదే చెప్పులు చూపించడం, చెప్పుల దండలు నీకు మెడకేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి విజయసాయి రెడ్డి కూడా ఆయన ఇష్టం వచ్చినట్టు జగన్ తోని ఓ వేల కోట్లు దోచుకున్న దొంగ, పెద్ద దొంగ ఇవాళ విజయసాయి రెడ్డి. అది ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ కేసులు నీ మీద ఎన్నున్నా తప్పించుకొని బీజేపీకి ఒక తొత్తుగా, బీజేపీ మోడీ దగ్గర కాళ్ళ దగ్గర ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ విజయసాయి రెడ్డి కాంగ్రెస్ పార్టీ కుప్పకూలుతుందంటే నువ్వు కాదు, నీ అయ్యలు, నీ అయ్య జాగీర్ కేసీఆర్, కేసీఆర్ అయ్యొచ్చిన కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉంటది. ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ప్రతి బడుగు బలహీన వర్గాలకు సేవడానికి కాంగ్రెస్ పార్టీ ఉన్నది తప్ప నీలాంటి చిల్లర మాటలు మాట్లాడితే రేపు రాబోయే రోజుల్లో ఆంధ్రలో కనీసం డిపాజిట్ కూడా దక్కని పరిస్థితి ఉంది. ఫస్ట్ నీ రాష్ట్రంలో నీ పార్టీని నువ్వు చూసుకోవాలి తప్ప తెలంగాణలో ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అనే నైతిక హక్కు మీకు లేదని తెలియజేస్తున్నాను.